పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున ఫిబ్రవరి 24 సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కంప్లీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులనైతే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి కంప్లీట్ పేమెంట్ ప్రూఫ్ని అయితే నేను మీకైతే చూపించడం జరుగుతుంది, చూడండి. ఇదే విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి దాదాపుగా సాయంత్రం 8 గంటల లోపు అయితే ఈ యొక్క పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులైతే నా యొక్క వీడియోస్ని, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ని లక్షల్లో వీడియోస్ అయితే చూడడం జరిగింది. అదేవిధంగా జెన్యూన్గా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని అనేది నేను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకైతే చెప్పడం జరిగింది. ఫైనల్లీ మనకి ఫిబ్రవరి 24 సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే చాలా చక్కగా క్రెడిట్ అవ్వడం జరిగింది. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని గట్టిగా లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడిన ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మిస్ కాకుండా వీడియోని అయితే గట్టిగా లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిలీజ్ చేసిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు, అలాంటి రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వారి కోసం అయితే ఈ అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే మనం ముందుగా చేసుకోవాల్సింది ఈకేవైసీని అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ అనగానే చాలామంది రైతులకైతే తెలియట్లేదు. చాలా సింపుల్గా మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఉపయోగించుకొని ఈకేవైసీని అనేది మన మొబైల్లోనే మనమైతే కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన ఛానల్లోని వీడియోస్ చాలా చక్కగా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఈకేవైసీ చెక్ చేసుకోండి అనేసి చాలా చక్కగా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా వీడియో చూడండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న కింద మనకి ఛానల్ పేరు కనిపిస్తుంది, Jaya Govt Updates అనేసి మనకు కనిపిస్తుంది. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి. ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్స్కి వెళ్ళి మనమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, రైతులకు తెలియకపోతే పక్కన ఎవరైనా చదువుకున్న వారు ఉంటే వారిని కంపల్సరిగా వీడియో చూపించండి. చూసి కంపల్సరిగా ఇప్పటికైనా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది రైతులు కంప్లీట్ చేసుకునే బాధ్యత మీది, కంప్లీట్ చేసుకోవాలి. సింపుల్ అండి. ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకి eKYC is already done అని చూపిస్తుంది. అలాగా ఉన్న ప్రతి ఒక్క రైతు, అలా కనిపించిన ప్రతి ఒక్క రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది సోమవారం మధ్యాహ్నం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులకు డబ్బులు అనేది రిజెక్ట్ అయినాయండి. కంపల్సరీగా ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. కంపల్సరీగా మీరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన ఛానల్లో వీడియో ఉంది. వీడియో చూసి ఈకేవైసీని అనేది చాలా చక్కగా, సింపుల్గా, క్లియర్గా, జాగ్రత్తగా కంప్లీట్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి రైతు కూడాను ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ చాలా సింపుల్గా, చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను లక్షల్లో వీడియోస్ అయితే చూడడం జరిగింది. షార్ట్ వీడియోస్ అవని, లాంగ్ వీడియోస్ అవని చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకున్నారు. ఫైనల్లీ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను మనకి సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ అమౌంట్ వచ్చేసి మనకి సోమవారం సాయంకాలం 8 గంటల లోపు బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. స్టార్టింగ్లో అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పీఎం కిసాన్ పేమెంట్ ప్రూఫ్ను అయితే ప్రతి రైతు చాలా చక్కగా చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే డౌట్ అనేది క్లియర్ అయ్యిందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోనైతే గట్టిగా లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్తుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత కంప్లీట్ బడ్జెట్, కంప్లీట్ పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది స్టార్టింగ్లో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా సింపుల్గా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున ఫిబ్రవరి 24 సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కంప్లీట్గా PM Kisan పథకానికి సంబంధించిన నిధులను అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. PM Kisan 19వ విడత పథకానికి సంబంధించి కంప్లీట్ పేమెంట్ ప్రూఫ్ను అయితే నేను మీకైతే చూపించడం జరుగుతుంది, చూడండి. ఇదే విధంగా PM Kisan పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. PM Kisan పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి దాదాపుగా సాయంత్రం 8 గంటల లోపు అయితే ఈ యొక్క పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులైతే నా యొక్క వీడియోస్ని, PM Kisan పథకానికి సంబంధించిన వీడియోస్ని లక్షల్లో వీడియోస్ అయితే చూడడం జరిగింది. అదేవిధంగా జెన్యూన్గా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని అనేది నేను PM Kisan పథకానికి సంబంధించి మీకైతే చెప్పడం జరిగింది. ఫైనల్లీ మనకి ఫిబ్రవరి 24 సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి PM Kisan పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే చాలా చక్కగా క్రెడిట్ అవ్వడం జరిగింది. PM Kisan 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని గట్టిగా లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో PM Kisan పథకానికి సంబంధించి డబ్బులు పడిన ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మిస్ కాకుండా వీడియోని అయితే గట్టిగా లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి PM Kisan పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే PM Kisan పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి రిలీజ్ చేసిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు, అలాంటి రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వారి కోసం అయితే ఈ అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా PM Kisan పథకానికి సంబంధించి మనం మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే మనం ముందుగా చేసుకోవాల్సింది ఈకేవైసీని అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ అనగానే చాలామంది రైతులకైతే తెలియట్లేదు. చాలా సింపుల్గా మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఉపయోగించుకొని ఈకేవైసీని అనేది మన మొబైల్లోనే మనమైతే కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన ఛానల్లోని వీడియోస్ చాలా చక్కగా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. PM Kisan eKYC check చేసుకోండి అనేసి చాలా చక్కగా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఎవరైతే PM Kisan పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా వీడియో చూడండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న కింద మనకి ఛానల్ పేరు కనిపిస్తుంది, Jaya Govt Updates అనేసి మనకు కనిపిస్తుంది. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి.
ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్స్కి వెళ్ళి మనమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, రైతులకు తెలియకపోతే పక్కన ఎవరైనా చదువుకున్న వారు ఉంటే వారిని కంపల్సరిగా వీడియో చూపించండి. చూసి కంపల్సరిగా ఇప్పటికైనా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది రైతులు కంప్లీట్ చేసుకునే బాధ్యత మీది, కంప్లీట్ చేసుకోవాలి. సింపుల్ అండి. ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకి eKYC is already done అని చూపిస్తుంది. అలాగా ఉన్న ప్రతి ఒక్క రైతు, అలా కనిపించిన ప్రతి ఒక్క రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది సోమవారం మధ్యాహ్నం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులకు డబ్బులు అనేది రిజెక్ట్ అయినాయండి. కంపల్సరీగా ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. కంపల్సరీగా మీరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన ఛానల్లో వీడియో ఉంది. వీడియో చూసి ఈకేవైసీని అనేది చాలా చక్కగా, సింపుల్గా, క్లియర్గా, జాగ్రత్తగా కంప్లీట్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి రైతు కూడాను ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ చాలా సింపుల్గా, చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను లక్షల్లో వీడియోస్ అయితే చూడడం జరిగింది. షార్ట్ వీడియోస్ అవని, లాంగ్ వీడియోస్ అవని చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకున్నారు. ఫైనల్లీ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను మనకి సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ అమౌంట్ వచ్చేసి మనకి సోమవారం సాయంకాలం 8 గంటల లోపు బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. స్టార్టింగ్లో అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పీఎం కిసాన్ పేమెంట్ ప్రూఫ్ను అయితే ప్రతి రైతు చాలా చక్కగా చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే డౌట్ అనేది క్లియర్ అయ్యిందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోనైతే గట్టిగా లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్తుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత కంప్లీట్ బడ్జెట్, కంప్లీట్ పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది స్టార్టింగ్లో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా సింపుల్గా.